దేవుని వాక్యం చదివేటప్పుడు, ప్రభువా నీ గ్రంథములో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లుగా నా కన్నులు తెరువయ్యా అని ప్రార్థన చేయాలి. ప్రభు ఏమన్నాడు? కన్నీళ్ళతో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు అంటున్నాడు. విరిగి నలిగిన హృదయం మనం కలిగి ఉండాలి. కన్నీటితో ప్రార్థన చేయాలి. రహస్యమందు తండ్రికి ప్రార్థన చేయాలి. ఇంకా ఏమన్నాడంటే ప్రభు మన యొక్క హృదయాన్ని గురించి కూడా చెప్తున్నాడు. మన హృదయం దేవునికి ఆలయం అన్నాడు. మన హృదయాన్ని ఎలాగా కాపాడుకుంటున్నాం, కళ్ళులాగా కాపాడుకుంటున్నాం, మన జీవితాలు ఎలాగ ఉంటున్నాయి? ప్రభు చెప్పే మాటలు మన హృదయాల్లో ఉన్నప్పుడు మన జీవితాలు ఎంతో ఆయన యెడల భయభక్తులు కలిగి ఆయన విశ్వాసం ఉంచి ఆయన మాటలకు లోబడి ఆయన ప్రేమించే బిడ్డలుగా మనము ఉంటాం. కాబట్టి ఆ కొండ మీద ప్రసంగంలో 5,000 మంది పైగా విన్నారు. శరీర ఆహారం దొరికినది, ఆత్మీయ ఆహారం కూడా వాళ్ళకి లభించింది. కాబట్టి ఇంకేమన్నాడు ప్రభు? ఆ యొక్క దీవెనలు చెప్తున్నప్పుడు మరొక మాట చూసినప్పుడు సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారన్నాడు. సమాధానం ఉండాలి. ఆ నీ ఇరుగు పొరుగు వారితో, నీ శత్రువుతో ఉంటే వారితో సమాధాన పడాలి. నువ్వు నీ యొక్క అర్పణ అర్పించే ముందుగా ఎవరికైనా శత్రువుతో ఉన్నదనుకో, వారితో సమాధాన పడి, అయ్యా నేను దేవుని బిడ్డని, ఒకానొకప్పుడు ఇలాగున్నాను కానీ నేను దేవుని బిడ్డగా మార్చబడ్డానని తగ్గించుకొని నీవు ఇరుగు పొరుగు వారితో సమాధాన పడాలి. అప్పుడు వచ్చి నీ అర్పణ అర్పించాలి. దేవునికి మన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే శత్రువులు కూడా ప్రేమించాలి. శత్రువులు ప్రార్థన మనము చేయాలి. చూడండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కాబట్టి కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో 3 అధ్యాయాలు దేవుడు తన ప్రసంగాన్ని కొనసాగించాడు. చూడండి, వేల మంది ప్రజలు ఆనాటి దినాల్లో దేవుని మాటలు విని ఎంతగానో ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు. చూడండి, కాబట్టి ప్రభు ఏమన్నాడు? అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకునన్నాడు. మళ్ళీ అడుగుతున్నావా? విశ్వాసంతో ప్రభువుని అడుగుతున్నావా? నువ్వు అడగాలి. అడగకుండా ప్రభు ఇవ్వడు. నిన్ను అనేక మంది బైబిల్ పట్టుకుని వెళ్తున్నది ఏ పెద్ద భక్తురాలని నిన్ను ఎగతాళి చేస్తారేమో, వేషధారి అంటారేమో, డాన్లయ్య గారు అని చెప్పేసి సహవాసంలో గొప్ప దైవజనులు ఉన్నారు. బైబిల్ తీసుకొని వెళ్తా ఉంటే ఆ దినాల్లో నేను గొప్ప భక్తుడు అయినప్పటికీ కూడా కోటి వాళ్ళు అంటారు వేషధారు వేషధారు అంటారంట. అంటే పైకి భక్తి ఉంది కానీ లోపల భక్తి అనేది ఏమీ లేదని ఎగతాళి చేసేవాడు. అప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏకాంతంగా వెళ్ళి డాన్లయ్య గారు ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు. నిజమే ప్రభువా, ఈ వాక్యము అయితే చదువుతున్నా కానీ ఈ వాక్యం నా హృదయం లేదు కదా, ఈ వాక్యం నా హృదయం లేదు కదా. ఈ వాక్యం మన హృదయాల్లో ఉన్నప్పుడు నిజముగా ఆశీర్వదించబడతాం. కాబట్టి వాక్యము చదవాలా, వాక్యానుసారంగా మనము జీవించాలి, విశ్వాసం మనం కలిగి ఉండాలి. చూడండి, మరి ఎంతోమంది భక్తులు విశ్వాసం ద్వారా వారి జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు వాళ్ళు చూశారు. కాబట్టి ఎవరు నిన్ను ఎగతాళి చేసినా, ఎవరు నిన్ను హేళనగా మాట్లాడినా, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ప్రభు దగ్గరికి వెళ్ళాలి. విశ్వాసంతో నువ్వు రహస్యమైన తండ్రిని ప్రార్థన చేయి, నువ్వు అడుగు. ఈ లోకంలో తండ్రి తన కుమారుడు తన తండ్రిని ఒకవేళ ఒక గుడ్డు ఇవ్వమంటే తినడానికి ఆయన ఏమన్నా రాయిస్తాడా, లేకపోతే తీరుస్తాడా? లేకపోతే చేపను అడిగితే పామిస్తాడా? లేకపోతే రొట్టెని అడిగితే రాయిస్తాడా తినమని? ఈ లోకంలో తండ్రి మీ తండ్రి అలా ఇస్తాడా? ఇవ్వడు. కానీ ప్రభు ఏమన్నాడు? పరలోకమందున్న మీ తండ్రి వాటికంటే శ్రేష్టమైన వాటిని ఇచ్చును కదా అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేయండి. హల్లెలూయా. ఎన్ని గొప్ప కార్యాలు మన జీవితంలో ప్రభు చేస్తాడు. అలా చేయాలంటే నువ్వేం చేయాలి? నీ జీవితము పరిపూర్ణంగా మారు మనసులోకి రావాలి, మారు మనసును పొందాలి. మారు మనసు పొందినప్పుడు ఈ లోకంలో ఎలాగ ఉంటావు? వెలుగు బిడ్డలాగా ఉంటావు. మారు మనసు పొందినప్పుడు ఎలాగ ఉంటావు? ఉప్పులాగా రుచికరంగా ఉంటావు. మారు మనసు పొందినప్పుడు ఎలాగ ఉంటావు? బండ మీద, క్రీస్తు అనే బండ మీద నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటావు, నీ కన్నులు కాపాడుకుంటావు, నీ హృదయాన్ని పరిశుద్ధంగా నీవు ఉంచుకుంటావు. మారు మనసు అనేది మనకి ఉండాలి. నీ మాటలు బట్టి నీవు నీతిమంతురాలుగా ఎంచబడతావని ప్రభు చెబుతున్నాడు. కాబట్టి కొండమీదప్రసంగము అనేక వేల మంది జీవితాల్ని ప్రభావితము చేసింది. ఎంతోమంది గొప్ప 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 భక్తులు ఈ కొండ మీద యేసయ్య చేసిన ప్రసంగం విని వారి జీవితాలు మార్చుకొని యేసు ప్రభుని రక్షకుడిగా వాళ్ళు అంగీకరించారు. చూడండి, ఇక్కడ మరొక వచనంలో మారు మనసు పొందితినయ్యా, మనిషిలాగా మార్చితివయ్యా. మారు మనసు పొందితినయ్యా, మనిషిలాగా మార్చితివయ్యా. నీ శరణు చాచినై యేసయ్యా, నీ వెంట నడచితిని. యేసయ్యా, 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 నా యేసయ్యా, కొండపై నీవన్న మాట నా గుండె కరిగించెనే, నా గుండె కరిగించెనే. కాబట్టి యేసయ్య మాటలు నిజంగా నీ హృదయాన్ని, నీ జీవితాన్ని మార్చినప్పుడు ఎంత ఆశీర్వాదము. ఆయన జీవపు మాటలు మనం వింటున్నప్పుడు ఆటి ప్రకారం నడుచుకునేవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడని వాడు అని ప్రభువే చెప్పాడు. ఆకాశము భూమి గతించిపోయినా కానీ నా మాటలు గతించిపోవు, సున్నా కూడా తొలగిపోవు. యేసయ్య ఎలాగైతే చెప్పాడో, ఇదిగో నేను త్వరగా వస్తున్నానన్నాడు. కాబట్టి మనం ఎలాగ ఉండాలి? ఆయన వాక్య ప్రకారం మనం నడుచుకోవాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె మనం ఉండాలి. ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి. అనేక మంది మనం సిద్ధపరిచే బిడ్డలుగా మన జీవితాలు ఆదర్శంగా ఉండాలి, మాదిరికరంగా మనం ఉండాలి. అలా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా మన కొరకు, నీ కొరకు, నా కొరకు కల్వరి శిలువలో తన ప్రాణం పెట్టిన యేసు వైపు మనము చూడాలి. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ.